ప్లాంట్ పేరు వచ్చేసి ప్యాచిపోడియం.
ప్యాచిపోడియం.
ఇది డెజర్ట్ ప్లాంట్స్.
ఓకే, భయం వేస్తుంది బ్రో. చిన్నపిల్లలు అలాంటప్పుడు ఇబ్బంది పడతారా?
వాళ్ళకి ఆ, ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్,
చాలా షార్ప్ ఉంటాయి స్పైక్స్ ఇవి.
ఉమ్. ఇది ఎక్కడ కంప్లీట్ ఇండోరా అవుట్డోరా?
కంప్లీట్ అవుట్డోర్ పెట్టడం అనేది బెస్ట్.
బెస్ట్, ఎందుకంటే మళ్ళీ ఇండోర్ అంటే ఎవరైనా వచ్చి
ఇండోర్ అంటే కొంచెం సెమీ షేడ్లో కూడా మెయింటైన్ చేయొచ్చు.
ఉమ్. పైగా ఇలాంటి మొక్కల్ని ఇండోర్ పెట్టడానికి ఇష్టపడరు చాలామంది.
అవునవును
అంటే పొరపాటున ఏదైనా మిస్టేక్ అయితే మొత్తం గుచ్చేసుకుంటాయా?
అవును, గుచ్చుకుంటాయి, చాలా షార్ప్ ఉంటాయి అవి.
ఉమ్, ఉమ్. బట్ ఇది కూడా బ్యూటీనెస్,
ఉమ్.
ఎందుకంటే మొత్తం ఒక మొత్తం చూసుకుంటే ముళ్ళుతో ఉండి పైన చూసుకుంటే కొన్ని ఆకు
ఈ ఈ కలెక్షన్ అనేది కొంచెం రేర్, అన్ని నర్సరీస్లో అయితే పెట్టరు.
రేరా? ఉమ్,
మనం కొన్ని రేర్ కలెక్షన్, రేర్ వెరైటీస్ కూడా చాలా వరకు మెయింటైన్ చేస్తూ ఉంటాం.
ఉమ్. ఎంత ఉంటుంది దీని ప్రైస్? ఎంత ఉంటుంది?
ఇది వచ్చేసి two thousand five hundred rupees.
Two thousand five hundred. ఎక్కువగా చూసుకుంటే ఆఫీస్ బయట ఆ టైప్లో.
ఆఫీస్లో కాదు, రేర్గా అంటే ఇప్పుడు ఇప్పుడు ప్లాంట్స్ బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డెజర్ట్ గార్డెన్స్ కొంటే మెయింటైన్ ఓన్లీ క్యాక్టస్ వెరైటీస్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారు.
అవును అవును అవును. ఉమ్, ఉమ్. ఓకే, దీని యొక్క ప్రత్యేకత ఏంటి? ఇది చూడడానికి అయితే ఇదేనా దీని యొక్క ప్రత్యేకత? మొత్తం ముళ్ళుతో ఇదే ఒక డిజైన్ లా ఉంది.
ఆ, ముళ్ళుతో మీకు ఇది ఇట్లనే మీకు ఇది ఇది ఇలానే ఒక ఫైవ్ సిక్స్ ఫీట్ వరకు పెరుగుతుంది.
అవునా? ఫైవ్ సిక్స్ వస్తుంది ఇది.
Five feet six feet స్టెమ్ కూడా లావ్ అవుతుంది.
stem కూడా బాగా పెరుగుతుందా? ఇది చేంజ్ చేసుకోవాలి అప్పుడు
ఇది గ్రౌండ్లో వేసుకుంటే మీకు గ్రో అనేది అంత అవుతుంది.
బెస్టా?
లేదు పాట్ పెద్ద పాట్స్లో వేసుకుంటే
ఓకే, మ్యాక్సిమం గ్రౌండ్ దీనికి బెస్ట్ ప్రిఫరెన్స్.
ఉమ్, అవును, డెజర్ట్ Gardens.
గార్డెన్లో ఆ టైప్లో పెంచుకోవడానికి బాగుంటుంది. Design garden. Okay, nice. దీనికి ప్రైస్ ఎంత ఉంటుంది దీనికి స్టార్టింగ్?
అంటే ఇది ఇప్పుడు ఈ సైజ్ అయితే మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఇది గ్రో అయ్యే కొద్దీ రేట్ పెరుగుతుంది.
గ్రో
ఒకవేళ ఫైవ్ ఫైవ్ ఫీట్ ప్లాంట్స్ కావాలంటే ట్వంటీ థౌజండ్ దాకా ఉంటాయి.
ఓకే, ట్వంటీ థౌజండ్ దాకా ఉంటుంది.
ఉమ్.
Okay, great, nice. ఇది కూడా మీ దగ్గరైనా లేకపోతే వేరే దగ్గర నుంచి ఎక్కడైనా తెప్పించారా?
లేదు లేదు, ఇది మన దగ్గరనే. అంటే మనం చిన్నవి ప్లాంట్స్ ఇంపోర్ట్ చేసుకొని
మీ దగ్గరే. ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు మీరు?
ఆల్ ఓవర్ ఇండియా, బయట అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా మనం చేస్తాం.
ఓకే.